నమస్కారం, V7 city న్యూస్కు స్వాగతం. తిరుపతిలోని శ్రీ విద్యానికేతన్ ఇంజనీరింగ్ కళాశాలలో థర్డ్ ఇయర్ చదువుతున్న జేమ్స్ ను చంపేందుకు ప్రయత్నించడం దారుణమైన చర్య అని, ఈ దుర్మార్గానికి పాల్పడిన గ్యాంగ్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద తక్షణమే అరెస్ట్ చేయాలని సిపిఎం కేవీపీఎస్ విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు జయచంద్ర, ఐద్వా జిల్లా కార్యదర్శి సాయిలక్ష్మిలు మాట్లాడారు.
తిరుపతి రూరల్ ప్రాంతంలో చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న జేమ్స్ అనే విద్యార్థిని విద్యానికేతన్లో చదువుతున్నాడు. ఆ విద్యానికేతన్లో చదువుతున్నటువంటి విద్యార్థి పైన అతి దారుణంగా, కిరాతకంగా కులం పేరుతో దూషిస్తూ రూపేష్ అనే రౌడీ షీటరు చాలా దారుణంగా కొట్టడం అనేది జరిగింది. తిరుచానూరు హోటల్ పరిధిలో ఉన్నటువంటి హోటల్ రూమ్లో వేసుకొని దాదాపు 3 రోజుల పాటు తీవ్రంగా హింసించి అతనికి గురి చేయడం జరిగింది. అదేవిధంగా మూత్రం పోసి ఆ రకంగా వాళ్ళని తీవ్రమైనటువంటి దెబ్బలు తగిలి ఆ రకంగా ఉంటే కూడా ఏమాత్రం కూడా కనకరించకుండా వాళ్ళు అతి దారుణంగా కొట్టడంతో ఆ అబ్బాయి రుయా హాస్పిటల్లో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి అక్కడ జరిగినటువంటి ఘటన పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ కులం పేరుతో దూషించడం, అంబేద్కర్ వాడా అని చెప్పని సూచించడం, ఇట్లాంటి అనేకమైనటువంటి రకాలన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లాంటి అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తులపైన క్రిమినల్ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ ఒక మాట చెప్తాడు, కులం పునాదుల మీద ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము అని చెప్పినని విషయాన్ని అంబేద్కర్ చెప్తాడు. అదే మాదిరిగానే ఈరోజు అంబేద్కర్ పేరుతో అతని మొహం పైన ఉచ్చలబోసి ఆ రకంగా ఆ తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే వాళ్ళపైన అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. SC ST atrocity case నమోదు చేసి కఠినంగా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అతన్ని తిరుపతి ప్రాంతం నుంచి దాదాపు ఒక 6 నెలల పాటు ఆ రౌడీ షీటర్ను వెలేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని సిపిఎం పార్టీ కేవీపీఎస్ ఈరోజు డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఒక పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లాంటి ఘటనలు ప్రతిరోజు కూడా నిత్యకృత్యమైపోతున్నాయి తిరుపతి జిల్లాలో. దళితులపైన దాడులు, గిరిజనులపైన దాడులు, అమ్మాయిలపైన అత్యాచారాలు ఇవన్నీ కూడా నిరంతరం కూడా జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటిని కూడా అరికట్టాల్సినటువంటి పాలక వర్గం ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. అక్కడ ఉన్నటువంటి మహిళా హోంమంత్రి కానీ లేకపోతే పోలీస్ శాఖ కానీ దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఇట్లాంటి ఘటనలు ఎప్పుడు జరిగినా వెంటనే తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళపైన అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి. ఇవన్నీ చేయకపోతే రాక రాక ఈ జిల్లాలో పెట్టలేకపోయే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే అరెస్టు చేయాలని చెప్పనని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.